తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం జరిగినది. ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి అన్ని పచ్చి అబద్ధాలు, నోరు తెరిస్తే పచ్చి అబద్ధాలు మాట్లాడిండు. అవి ఏం మాటలంటే, ఎన్నికలకు ముందు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు బహిరంగ సభలో గాని మిగతా సభల్లో గాని ఏమని చెప్పారంటే ప్రజల ముందు, అమ్మా మీకు పింఛన్ ఎంత వస్తుంది, పింఛన్ ఇప్పుడు 2000 వస్తుంది, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తెల్లారే పొద్దుగాలనే 4000 చేస్తామన్నాడు. ఎక్కడ పోయింది రేవంత్ రెడ్డి గారు? కాంగ్రెస్ పార్టీ నాయకులు మీ హామీలు ఎక్కడ పోయినాయి? అదేవిధంగా మహిళలకు
ఆధ్వర్యంలో కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడి దాదాపు 2 సంవత్సరాలు కావస్తుంది. వాళ్ళు ఇచ్చినటువంటి ఎన్నికల హామీలలో 6 గ్యారంటీలు ఏ గ్యారంటీ ఇంతవరకు అమలు కాలేదు. దీన్ని దృష్టిలో పెట్టుకుని రాష్ట్ర శాఖ ఆదేశాల మేరకు తెలంగాణ రాష్ట్రంలో ప్రతి మండల కేంద్రంలో తహసీల్దార్ గారికి ప్రజా సమస్యల మీద వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన కొల్లాపూర్ మండల మాజీ అధ్యక్షులు సాయికృష్ణ గౌడ్ గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు బహిరంగ సభలో అమ్మ మీకు ఇప్పుడు కళ్యాణ లక్ష్మి డబ్బులు ఎన్ని వస్తున్నాయి అంటే కళ్యాణ లక్ష్మి డబ్బులు ఇప్పుడు 1,00,000 రూపాయలు వస్తున్నాయి. కాంగ్రెస్ పార్టీ వచ్చే తెల్లారే 1,00,000 రూపాయలతో పాటు తులం బంగారు ఇస్తామన్నాడు. అదే కాంగ్రెస్ పార్టీ నాయకులారా, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు, మీరు తులం బంగారు ఎక్కడ పోయింది? రాష్ట్రం మొత్తం తులం బంగారు ఒకరికైనా ఇచ్చిందా? మీరు దీనికి సమాధానం చెప్పాలి. అదేవిధంగా రైతులు ఈ రోజు యూరియా కోసము పడిగాపులు కాసి రాత్రిపూట లైన్లలో రైతులు పడిగాపులు కాస్తున్నారు. ఈ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినామనే రైతులు చెప్పులు వరుస క్యూలో పెట్టి యూరియా కొనుక్కునే పరిస్థితి వస్తుందని ఆనాడు గతంలో చెప్పినాము. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడే యూరియాను కొనుగోలు చేయాలంటే రైతులు చెప్పులు పెట్టి క్యూ లైన్ నిలబడే పరిస్థితి వచ్చింది. అదేవిధంగా కాంగ్రెస్ ఇచ్చినటువంటి ఏ హామీ నెరవేర్చకపోగా, అదేవిధంగా మొన్న ఈ రైతులు యూరియా దొరకకపోగా అట్లా కష్ట నష్టాలు పడి యూరియా దొరికించినాక పంట పండించిన తర్వాత ఈ వడ్ల కొనుగోలులో అన్ని అవకతవకలు ఒక్కొక్క గ్రామానికి 40 లక్షలు 50 లక్షలు దోచుకుంటున్నారు. దళారుల రూపంలో, మధ్యలో మిడిల్లో దళారుల రూపంలో మిల్లర్లు దోచుకుంటున్నారు. అదేవిధంగా ఈ ఒక్కొక్క గ్రామానికి 40 లక్షలు 50 లక్షలు దీంట్లో కాంగ్రెస్ పార్టీ నాయకులకు వాటర్ నిరూపించగలరా? దీనికి కంపల్సరీగా 100కి 100% ఈ వడ్ల అవకతవకల్లో లక్షలు కోట్లు ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులకు వాటా ఉంది. అదేవిధంగా ఈరోజు కొల్లాపూర్ భారతీయ జనతా పార్టీ తరఫున కాంగ్రెస్ పార్టీ నాయకులకు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, స్థానిక మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు గారికి డిమాండ్ చేస్తాము. మీకు ఏమింత సిగ్గు శరం ఉన్నా, ఏమింత చిత్తశుద్ధి ఉన్నా మీరు ఇచ్చిన హామీలను అన్ని నెరవేర్చాలని ఈ రోజు కొల్లాపూర్ భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా మన దేశం గురించి రాహుల్ గాంధీ పక్క దేశాలకు పోయి మన దేశం గురించి చెడుగా మాట్లాడతాడు. అదేవిధంగా రేవంత్ రెడ్డి పక్క మన దేశం కేంద్రంలో పోయి ఆయన రాష్ట్రం దివాలా తీసింది, నాకు అప్పులు పుడతలేవు, నన్ను దొంగగా చూస్తున్నారు. ఈ సిగ్గుమాలిన ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి, ఇంత సిగ్గుమాలిన వ్యక్తి, ఆ విషయం సిగ్గుమాలిన మాటలు మాట్లాడడానికి తెలంగాణ రాష్ట్రానికి.